ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ నమః. శివకేశవులకి ఇష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంకి ఎంతో విశిష్ట ఉంటుంది. ఈ నెలలో శివయ్యకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. కార్తీక సోమవారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఈ నెలలో మాత్రమే వచ్చే కోటి సోమవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు కోటి సోమవారం కాబట్టి నేను ఇంట్లోనే ఆ శివకేశవులకి పూజ చేసుకోవాలనేసి ఇలా పిండి దీపాల కోసం అయితే ఇక్కడ పిండి తీసుకుంటున్నాను. పిండి దీపాల కోసము ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని బియ్య పిండి అనమాట. నేను ఇక్కడ బియ్య పిండి తీసుకుంటున్నాను. బియ్య పిండితోని చేస్తే చాలా మంచిది. ఇంకా మూడు గుప్పలు కానీ ఐదు గుప్పలు కానీ బియ్య పిండి అయితే తీసుకోవాలి. అందులో కొంచెం బెల్లం చూర అంటే చిన్నగా కట్ చేసింది కానీ తురుము కానీ వేయాలి. అలాగే కొంచెం ఆవు నెయ్యి, అలాగే ఇక్కడ ఆవు పాలు తీసుకుంటున్నాను. అరటిపండు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇంకా చక్కగా పాలు అన్నీ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకవేళ పాలు సరిపడా లేదు అంటే కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇక్కడ ముద్దలాగా ఇలా చేసుకున్న తర్వాత మనం ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుంటున్నామో అన్ని ముద్దల్లాగా అయితే తయారు చేసుకోవాలి. నేనైతే శివయ్యకి ఒక దీపం, అలాగే కేశవునికి అంటే వెంకటేశ్వర స్వామికి అయితే ఏడు దీపాలు తయారు చేస్తున్నాను. ఇంకా అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. ఏడు దీపాలు కేశవునికి, ఒక దీపం శివయ్యకి. ఇంకా ఇలా తీసుకొని మంచిగా రౌండ్ ఒక బాల్ లాగా చేసుకోవాలి. రౌండ్గా బాల్ లాగా తయారైన తర్వాత కొంచెం బ్రొటిన వేలుతోటి ప్రెస్ చేస్తూ లోపటికి ఇలా రౌండ్గా ఒక గుంతలాగా చేయాలి. షేప్ వచ్చేస్తుంది. చాలా ఈజీ అన్నమాట ఈ పిండి దీపాలు చేయటము. కొంతమంది గ్లాస్తో కూడా చేస్తారు, అలా కూడా చేయొచ్చు. నేనైతే ఇలాగే చేస్తాను. సింపుల్గా ఎంత బాగా తయారైపోయింది చూసారా. ఐదు నిమిషాలు అనమాట. ఐదు నిమిషాలలో ఇలా పిండి దీపం అయితే తయారైపోతుంది. ఈ కార్తీక మాసంలో పిండి దీపాలలో దీపాలు వెలిగిస్తే చాలా శ్రేష్టము. ఇంకా అన్నీ కూడా గోవింద నామాలు అయితే ఇలా గంధము కుంకుమతోటి అలంకరణ చేశాను. అలాగే శివయ్యకైతే అడ్డనామాలు ఉంటాయి కదా, శివనామాలు, ఆ శివయ్యకి ఆ దీపం వెలిగిస్తున్నాను కాబట్టి శివయ్య నామాలు తయారు అంతా కూడా అలంకరణ చేసేసి ఇంకా పూజా రూమ్ కూడా మంచిగా అలంకరణ పూలతోటి దీపాలు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట వెలిగించటానికి. ఈరోజు గురువారం కదా, మరి కోటి సోమవారం అంటున్నారేంటి అని తెలియని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ కోసం ఇక్కడ కొన్ని నాకు తెలిసిన విషయాలు. వ్యాసుడు రచించిన స్కంద పురాణంలో కార్తీక మాసంన సప్తమి తిథి శ్రవణ నక్షత్రం కలిసి వస్తే దాన్ని కోటి సోమవారం అంటారు. శివకేశవులకి అత్యంత ప్రీతికరమైనది కార్తీక మాసం. ఇంకా కోటి సోమవారం అంటే ఆధ్యాత్మిక పరంగా ఈ రోజును ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ కోటి సోమవారం అనేది సోమవారము రావాలని నిబంధన ఏమీ లేదు.
శ్రవణ నక్షత్రము అలాగే సప్తమి తిథి ఏ రోజు వస్తే ఆ రోజే కోటి సోమవారంగా భావిస్తాము. కోటి సోమవారం రోజు శివకేశవులకి ఇద్దరికి ఉదయము సాయంత్రము పూజ చేస్తే చాలా మంచిది, చాలా శ్రేష్టము. ఈరోజు చాలామంది దానాలు చేస్తూ ఉంటారు, ఉపవాస దీక్షలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే నదికి వెళ్ళి, చెరువులోకి వెళ్ళి ప్రొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తం అని సూర్యుడు ఉదయించక ముందే స్నానాలు చేసి నదిలో కార్తీక దీపాలు వదులుతూ ఉంటారు. పిండి దీపాలు అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకొని తిరునామాలు అలాగే శివనామాలు బొట్లుతోటి అలంకరణ చేసి ఒక చిన్న పీట వేశాను. శివకేశవుల ఎదురుగా దీపాలు వెలిగించాలనేసి ఒక పీట పైన ఇత్తడి ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్కి కూడా గంధము బొట్లతో అలంకరణ చేశాను. అష్టదళ పద్మ ముగ్గు కానీ, ఓం కానీ, లేదా స్వాస్తిక్ కానీ, లేదా తిరునామాలు కూడా మనము అలంకరణ చేసుకోవచ్చు. ఆ తర్వాత తమలపాకులు ఐదు వేశాను. ఇంకా ఆ తమలపాకుల పైన ఇలా పిండి దీపాలు అలంకరణ చేసి పువ్వులతోటి మంచిగా అలంకరణ చేసి శివయ్య కూడా ఒక చిన్న ప్లేట్లో తమలపాకు వేసి ఇంకా పిండి దీపం పెట్టాను. ఇంకా దీపారాధన కోసం ఏకహారతి వెల్ వెలిగించి ఇంకా దీపాలు అన్నీ కూడా వెలిగిస్తున్నాను. ముందుగా అయితే మనం పూజా రూమ్లో ఇక్కడ నేను సపరేట్గా పీఠం అనేది ఏం పెట్టలేదు, పూజా రూమ్లోనే పూజ చేసుకుంటున్నాను కాబట్టి ముందుగా మనం పూజా రూమ్లో దీపారాధన చేసుకోవాలి. పూజా రూమ్లో దీపారాధన చేసిన తర్వాత అన్ని పిండి దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి దీపలక్ష్మికి పువ్వులు పుష్పం సమర్పించి కాస్త పసుపు కుంకుమ అక్షతలు కూడా సమర్పించాలి. ఒక్క దీపము వెలిగిస్తే చీకటంతా పారుదోలుతుంది. అలాంటిది ఇన్ని దీపాలు వెలిగిస్తే ఎంత చూడముచ్చటగా ఉంటుందో, ఎంత బాగుంటుందో కదా. ఇంకా దీపాలకు అన్నిటికీ కూడా పుష్పాలంకరణ కూడా చేస్తున్నాను. శివకేశవులకి పూజ చేస్తున్నాను కాబట్టి ముందుగానే నేను శివయ్య ప్రతిమకి మంచిగా తుడిచి గంధము అలాగే విభూది బొట్లతోటి అలంకరణ చేశాను. ఆ తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామిది కూడా పటం ఉంటే నేను చక్కగా తుడిచేసి బొట్లు అయితే అలంకరణ చేశాను. ఆ తర్వాత ఇంకా వస్త్రహారం అలాగే పుష్ప అంటే పూలదండ కూడా ఇద్దరికి కలిపి వేశాను అన్నమాట. మనం సపరేట్గా కూడా పీట పెట్టుకొని శివయ్యకి అలాగే వెంకటేశ్వర స్వామికి ఈ శివకేశవులకి పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పూజ రూమ్లో చేస్తున్నాను, సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఇద్దరికి ఎదురుగా గణ గణపతిని మనము పసుపుతో చేసి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా గణపతిని ఇక్కడ పెట్టాను. అలాగే అన్నపూర్ణాదేవిని కూడా పెట్టాను. ఆ తర్వాత గణపతికి ముందుగా మనం ఏ పూజ చేసుకున్నా మనము శుక్లాం వరధరం అని చెప్పుకుంటూ శ్లోకం. ఇంకా గణేష్ మహారాజీకి అయితే అగరబత్తులతోటి ధూపం చూపించి పూజ అయితే ఆయనకి మొదటిగా చేస్తున్నాను.
మనకి ఎలాంటి ఆటంకాలు రాకుండా పూజ చేసేటప్పుడు ఎలాంటి మనకు దోషాలు అంటే మనం ఏమైనా తప్పులు చేస్తుంటే అవి అన్నీ మన్నించు అనేసి గణనాథునికి మొక్కుకుంటూ గణపయ్యకి పూజ చేసుకొని అగరబత్తులతోటి ధూపము, అలాగే నైవేద్యము, ఏదైనా పండో ఫలమో లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుంది. గణపయ్యకి మనం చిన్న పటిక బెల్లం పెట్టినా కూడా ఆయన చాలా సంతోషిస్తారు. ఇంకా బెల్లం అంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి బెల్లం కూడా మనం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా ఆ తర్వాత మంగళహారతి ఇచ్చేసి గణపయ్యకి పూజ అయితే కంప్లీట్గా చేసేసుకున్నాను. గణపయ్యకి మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ శివకేశవులకి ఇద్దరికి కూడా నేను మనకి శివయ్య అష్టోత్తర శతనామావళి ఉంటుంది, ఆ లింగాష్టకం ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా మనము స్తోత్రాలు అక్షతలతోటి చదువుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో పుష్పాలు అంటే పువ్వులు ఎక్కువ ఉన్నాయనుకోండి పువ్వులతో కూడా చేసుకోవచ్చు. లేదంటే శివయ్యకి విభూతి అంటే చాలా ప్రీతికరం కదా, ఇంకా విభూతితో కూడా అష్టోత్తర శతనామావళి, లింగాష్టకం కానీ ఇలాంటివన్నీ చదువుకుంటూ శివనామం జపించవచ్చు. అలాగే కేశవుడు అంటే నేను వెంకటేశ్వర స్వామికి కూడా అక్షతలతోటే ఇక్కడ నేను గోవిందనామాలు చదివాను. అలాగే గరుడ గమన, గరుడ గమన అంటే ఎవరికి రాని వాళ్ళు ఇప్పుడు ఉండకుండా వచ్చు, ఎందుకంటే అంత ఇష్టం, అంత బాగుంటుంది కూడా. వింటేనే అదొక ఫీలింగ్, డివైన్ ఫీలింగ్ వచ్చేస్తుంది. శరీరం అంతా కూడా పులకించిపోయి శరీరంలో అంతా కూడా నరనరాల్లో ఆ గరుడ గమన చేరి అసలు ఎంత బాగుంటుందో, వినసొంపుగా ఉంటుంది కదా. ఆ గరుడ గమన అయితే నాకు అంత ఇష్టం అన్నమాట. ఇంకా నేను ఇక్కడ దీపాల చుట్టూ అంతా కూడా కొంచెం జవ్వాదు పౌడర్ అయితే ఇలా దీపాల దగ్గర చల్లానన్నమాట. మంచి సువాసన అయితే వెదజల్లుతూ ఉండాలనేసి. అలాగే ఇక్కడ ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తున్నాను. ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తే చాలా శ్రేష్టం కదా కార్తీక మాసంలో. ఒక్క ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచిది. మనం పూజా రూమ్లో కానీ వెలిగించవచ్చు, తులసి కోట దగ్గర కానీ వెలిగించవచ్చు. పరమాన్నం చేసి నైవేద్యంగా సమర్పించి ఇంకా తాంబూలం కూడా శివకేశవులకి సమర్పించి మంగళహారతి అయితే ఇచ్చేసాను. కర్పూరం హారతి. ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో కూడా మనము గుడికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేసి శివకేశవుల అనుగ్రహం అయితే పొందవచ్చు. అక్కడ ఈరోజు కోటి సోమవారం సందర్భంగా చాలా ఘనమైన పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసం కాబట్టి గుడి అంతా కూడా చాలా కల్లోహంగా ఉంటుంది. అబ్బా ఎంత బాగుంటుందో అందరూ వస్తే. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లోనే సింపుల్గా పూజ చేసుకోవచ్చు. పిండి దీపాలు వెలిగించవచ్చు, ఉసిరి దీపాలు వెలిగించవచ్చు, లేదా మట్టి ప్రమిదలో అయినా దీపాలు వెలిగించవచ్చు. ఆ శివకేశవుల ఆశీర్వాదము, అనుగ్రహము మన అందరిపైన ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.